నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా కనిగిరి దొనకొండ స్టేట్ హైవే అండి. ఈ స్టేట్ హైవే ఆనుకొని ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ మొత్తం 12 ఎకరాల వ్యవసాయ భూమి. ఈ 12 ఎకరాల వ్యవసాయ భూమికి వచ్చేసరికి చుట్టూరు ఫెన్సింగు, విలేజ్ దగ్గరలో, అంతేకాకుండా బోర్లు కూడా ఈ ల్యాండ్లో ఉన్నాయండి. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్. ఈ ల్యాండ్కి పక్కనే పెట్రోల్ పంప్ కూడా ఉందండి. అంటే కమర్షియల్గా ఫ్లాట్స్కి ఈ ల్యాండ్ ఉపయోగపడుతుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరం 21 లక్షగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా ఈ ల్యాండ్కి వెలుగొండ ప్రాజెక్టు వాటర్ కూడా వస్తాయండి. Thank you.